నేనైతే పెసర్లని 6 అవర్స్ 2 టైమ్స్ కడిగి 6 అవర్స్ అయితే నానబెట్టానండి. ఎందుకంటే చాలాసేపు నానబెడితే తొందరగా ఉడుకుతాయి. చూసారు కదా, 6 అవర్స్ నానినాక ఆల్మోస్ట్ ఒక ఎక్కువ శాతం ఉడక అవసరం లేదు, 15 మినిట్స్ ఉడకబెట్టుకున్న చాలు. ఇప్పుడైతే స్టవ్ మీద పెడుతున్నానని ఒక 15 మినిట్స్ ఉడకపెడితే సరిపోతుంది. పిల్లలకి ఇలాంటి ఫుడ్ తినడం అలవాటు చేయాలండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో అన్ని కెమికల్స్ యూజ్ చేస్తున్నారు కాబట్టి పిల్లలకి ఎక్కువ ఈ శాతం అయితే ఇలాంటి ఫుడ్డే యూజ్ చేయాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయినాయి. నేనైతే వాటర్ మొత్తం వడగట్టేసానండి. పోపు కోసం అయితే పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ యూజ్ చేయొచ్చు. కానీ నేను ఉల్లిగడ్డను కరివేపాకు లేదని వదిలేసాను. ఆయిల్లోకి అయితే ఒక స్పూన్ పోసానండి. ఆయిల్ ఎక్కువ యూజ్ చేయను, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు. ఆయిల్ మొత్తం కాగిన తర్వాత పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, అది జీలకర్ర, ఆవాలు మొత్తం వేసాను. పిల్లలకి ఇలాంటి ఫుడ్ మార్నింగ్ ఈ టిఫిన్ టైంలో లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ టైంలో డైలీ అప్పుడప్పుడు 2 డేస్కి ఒకసారి అట్లా పెడుతుండాలి. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అన్ని కెమికల్స్ కాబట్టి హెల్తీ ఫుడ్ బాడీకి అందట్లేదు. నేనైతే పసుపు వేసానండి. పసుపు వేసి మొత్తం పసుపు ఆయిల్లో మరిగిన తర్వాత సాల్ట్ కూడా పోపులనే వేసుకుంటానండి. ఇలా పోపు కోసం అయితే పచ్చిమిర్చి ఎక్కువ యూజ్ చేయాలి. కారం ఎక్కువ ఉంటే ఇంకా కొంచెం టేస్ట్గా వస్తుంది. కానీ పిల్లలు ఉన్నారని నేను ఎక్కువగా పచ్చిమిర్చి కట్ చేయలేదు. ఆల్మోస్ట్ పోపు వేసి ఆ పోపులంతా పెసర్లు అయితే కలిపేసానండి. నేను ఇంకా టమాటా, ఉల్లిగడ్డలు, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా కట్ చేసుకోవచ్చు. అన్నీ ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లో తీసుకొని అందులోనే ఉల్లిపాయలు, టమాటా, కొత్తిమీర, క్యారెట్ ఉంటే క్యారెట్ అన్నీ సన్నగా తరిగి వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. టమాటా, ఉల్లిగడ్డ, క్యారెట్ ఎక్కువ శాతం కొంచెం ఎక్కువ మోతాదులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నేను కొంచెం యూజ్ చేసినాను, పిల్లలు ఎక్కువ తినరనేసి. ఇందులో లాస్ట్గా నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ అయితే బాగుంటుందండి. పిల్లలకి ఇలాంటి ఫుడ్డే ఎక్కువ యూజ్ చేయాలి. ఇడ్లీలో అయినా దోశల్లో అయినా ఎక్కువ ప్రోటీన్స్ ఉండవు. ఇలాంటివి పెసర్లు, బొబ్బర్లు యూజ్ చేస్తే టిఫిన్ టైంలో, స్నాక్స్ టైంలో యూజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న కెమికల్ ఫుడ్లో అసలు పిల్లలకు కావాల్సిన ప్రోటీన్స్ అసలు సరిగ్గా అందట్లేదు.